Hi friends, east facing త్రిబుల్ బెడ్ రూమ్ హౌస్ ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, ఎంత చెప్తున్నారు, ప్రతిదీ కూడా వివరంగా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ఫ్రంట్ అయితే 30 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది ఫ్రంట్ అంతా కూడా, ఒకసారి చూసుకోండి. కార్ అయితే దీనికి బయట అన్న పార్క్ చేసుకోవచ్చు, లోన్ అన్న పార్క్ చేసుకోవచ్చు అండి. రెండు విధాలుగా ఇచ్చారు దీనికి. ఫ్రంట్ ఎలివేషన్ అంతా ఈ విధంగా ఉంటుందో ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దీని కొలత వచ్చేసి 24 x 60 సైజులో 160 గజాల్లో కట్టిన త్రిబుల్ బెడ్రూమ్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇది ఈశాన్య మూల సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చారండి దీనికి. కాంపౌండ్ వాళ్ళకి మెట్లకి గ్యాప్ అయితే ఉంది. ఇదంతా పైకి స్టెప్స్ అండి. ఇది టైల్స్తో తీసుకున్నారు, బాగుందండి, బాగా చేయించారు. అది ఒక కామన్ బాత్రూమ్ ఇచ్చారండి, బయట మెట్ల కింద తీసుకున్నారు. ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూసుకోండి. ఇదిగోండి, బాగుందండి. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయి. 3 x 6 సైజులో ఉంటుంది బాత్రూమ్. ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ ఉన్నాయండి. అన్నీ చేసి అయితే మనకు అప్పచెప్పడం జరుగుతుందండి. మొత్తం ఆల్మోస్ట్ 99% వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్లు బ్యాలెన్స్ ఉన్నాయి, అన్నీ చేయించి అయితే ఇస్తారండి. ఇదిగోండి, నార్త్ వైపు అయితే 1.5 అడుగు సొంత అయితే ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, బాగుంది. ఇదంతా పార్కింగ్లో సీలింగ్ చేయించారండి, బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఫ్రంట్ అంతా టైల్స్తో తీసుకున్నారు. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి ఫ్రంట్ అంతా కూడా. ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఇదంతా ఫ్రంట్ అయితే టేక్ డోర్ ఇచ్చారండి, కంబైన్డ్ విండో కూడా ఇచ్చారు దీంట్లో. బాగా కనిపిస్తుందండి ఫ్రంట్ అంతా కూడా, బాగుంది. చాలా క్లాస్గా అయితే కనిపిస్తుందండి ఫ్రంట్ వైపు అంతా కూడా. టేక్ డోర్ డిజైన్ కూడా చేయించారండి, బాగుంది. ఈ డోర్ తీసుకుని లోన్కి అయితే వెళ్ళి ఒకసారి లోన్ ఏ విధంగా ఉందో కూడా ఒకసారి చూద్దామండి. హాలు, 3 బెడ్రూమ్స్, కిచెను ఇవన్నీ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు ఇవన్నీ కూడా. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా సీలింగ్ బాగుంది, బాగా చేయించారండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది ఇందులో. ఇది కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా లోన వైపు ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో తీసుకున్నారండి. ఈ హాల్ సైజ్ వచ్చేసి 26 x 9.5 సైజులో ఉంటుందండి హాలు.
హాల్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఉందండి, బాగుంది. ఇక్కడ చిన్న కబోర్డ్ అయితే తీసుకున్నారు. ఇది ఫ్రంట్ అంతా టీవీ యూనిట్ అండి. ఇదంతా కూడా టీవీ యూనిట్ అనేది బాగుంది. కింద అయితే స్టోరేజ్ పర్పస్కి సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారండి దీనికి. అలాగే నార్త్ వైపు ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇందులో 3 బెడ్రూమ్స్ అయితే ఉంటున్నాయండి. ఒకసారి చూపిస్తాను అవి కూడా మీకు. ఈ టీవీ యూనిట్ లామినేట్ అయితే బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది ఫ్రంట్ అంతా కూడా హాల్లోకి చాలా బాగా కనిపిస్తుందండి ఇది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము, గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను మీకు. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుందండి, బాగా చేయించారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఈ బెడ్రూమ్లో అయితే వుడ్ వర్క్ అంతా చేయించేసారండి. పైన ఓపెన్ బిల్ డోర్తో తీసుకున్నారు, కింద అయితే స్లైడింగ్ అయితే తీసుకున్నారండి. బీరువా కూడా కబోర్డ్లోకి ఇచ్చేసారండి. దీంట్లో పాయింట్ ఇచ్చారు. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు దీంట్లో. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు 9.5 ఇంటూ 9.5 సైజులో ఉంటుందండి. ఇది బాగుందండి, స్ట్రైప్ డిజైన్తో ఉందండి. ఇదంతా కూడా వుడ్ వర్క్ చాలా క్లాస్గా కనిపిస్తుంది. బీరువా అయితే దీంట్లో పెట్టుకోవచ్చు అండి. ఇది బాగుంది. ఇదే స్లైడింగ్ అయితే తీసుకున్నారండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. లోన్ అయితే సిమెంట్ బల్లలు అయితే వచ్చేసినాయి మొత్తం అంతా కూడా. వర్క్ అయితే బాగా చేయించారండి, చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే మీకు నచ్చుతుందండి, ఒకసారి వచ్చి చూసుకోండి. ఇది బయటకు అయితే వచ్చేద్దాం. బయట కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇంకా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, కూడా చూపిస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది కూడా ఒకసారి చూద్దాం. లోన్ ఇచ్చిన గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి.
ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది బెడ్రూమ్. ఇందులో అయితే 2 విండోలు ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో సౌత్ వైపు. దీంట్లో వచ్చిన సీలింగ్ కూడా బాగుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 16 x 9.5 సైజులో ఉంటుందండి ఇది. ఇందులో కూడా వుడ్ వర్క్ అంతా చేయించేసారండి, బాగుందండి. టేక్ జాయ్ టైప్లో ఉందండి లామినేట్ అంతా కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇది. ఇదిగోండి, పైన అయితే ఓపెన్ బిల్ డోర్లు తీసుకున్నారు, కింద అంతా స్లైడింగ్ తీసుకున్నారండి. బాత్రూమ్ అయితే వెనకాల ఇచ్చేసారు, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, బాగుంది. బాత్రూమ్ అయితే చాలా పెద్దగానే ఇచ్చారండి. పైన ఒక అటక కూడా ఇచ్చారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటాకి. ఇది 3.5 x 9 సైజులో ఉంటుందండి బాత్రూమ్ సైజ్ వచ్చేసి. కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చేంజ్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుందండి. బయటకి అయితే వచ్చేద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, ఇది కూడా ఒకసారి చూపిస్తానండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా 12.5 x 9.5 సైజులో ఉంటుందండి ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించారండి, బాగుంది, బాగా కనిపిస్తుందండి ఇదంతా కూడా. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు దీంట్లో. ఇందులో కూడా వుడ్ వర్క్ అంతా చేయించేసారండి, బాగుంది, బాగా కనిపిస్తుందండి. పైన ఓపెన్ బిల్ డోర్లు ఇచ్చారు, కిందంతా స్లైడింగ్స్ ఇచ్చారండి ఇది. ఇందులో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు, అది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, 3.5 x 9 సైజులో ఉంటుందండి ఈ బాత్రూమ్ కూడా. కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ రిమైనింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి. చిన్న చిన్న వర్క్లు అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి, అన్నీ చేయించి అయితే మనకు అప్పచెప్పడం జరుగుతుంది. దీంట్లో కూడా అటకోటి ఇచ్చారండి, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉన్నాయి వేసుకుంటాకి. టైల్స్ కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి, బాగా చేయించారు. బయటకు అయితే వచ్చేద్దామండి. బయట కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. కిచెన్ ఏరియా కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా సిఎన్సి కటింగ్తో తీసుకున్నది. ఫ్రంట్ వైపు అంతా కూడా బాగుంది. ఇదిగోండి, ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇందులో కూడా సీలింగ్ అయితే చేంజ్ చేశారు, బాగుంది. ఇది 13 x 9.5 సైజులో ఉంటుందండి. ఇది డైనింగ్ కమ్ కిచెన్ ఏరియా కింద వాడుకోవచ్చండి. ఇది ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు దీనికి. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి, గ్రానైట్తో తీసుకున్నారు, బాగుంది. స్టీల్ సింక్ అయితే ఇచ్చారు. ట్యాప్స్, కమోడ్లు, చిన్న చిన్న వర్క్స్ అయితే బ్యాలెన్స్ ఉన్నాయండి. అన్ని చేయించి అయితే మనకి ఇస్తారు. ఈ కింద అయితే బాస్కెట్స్ అయితే చేయించారండి. బాస్కెట్లు కూడా బాగున్నాయి. సాఫ్ట్ క్లోజెస్ ఇచ్చారండి, అన్నీ కూడా సాఫ్ట్ క్లోజెస్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి అన్నీ కూడా. వుడ్ వర్క్ అంతా చేంజ్ చేశారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. 24 x 60 సైజులో 160 గజాల్లో కట్టిన త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ త్రిబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఇది ఎక్కడ ఉందంటే కొంతమూరు పప్పుల మిల్ రోడ్లో అయితే ఉంటుందండి ఈ హౌస్. దీని రేట్ వచ్చేసి 76 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ఈ మెట్లకైతే టైల్స్తో తీసుకున్నారండి, బాగుంది. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను మీకు. పైకి అయితే వెళ్దామండి. 24 x 60 సైజులో 160 గజాల్లో కట్టిన త్రిబుల్ బెడ్రూమ్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. కొంతమూరు పప్పుల మిల్ రోడ్లో అయితే ఉంటుంది ఈ హౌసు. 76 లక్షలు అయితే చెప్తున్నారండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. మెట్ల మీద వర్షం పడకుండా గూడు కూడా వేయించేసారండి దీనికి. నైరుతిలో అయితే వాటర్ ట్యాంక్ ఇచ్చారండి. ఇది 9 by 15 పిల్లర్స్తో కన్స్ట్రక్ట్ చేశారు మొత్తం బిల్డింగ్ అంతా కూడా అండి. బాగుంది, వర్క్ అంతా బాగుందండి. డైరెక్ట్గా మీరు వచ్చి చూస్తే మీకు నచ్చుతుంది, ఒకసారి అయితే చూడండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.